హాయ్ అండి, welcome back to my channel. నేను మీ lakshmi venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏం చూపిపోతున్నానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా పోపు మగ్గనిచ్చుకుందాము. ఈ పోపుకు సంబంధించిన ఆనియను, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పోపు దినుసులు, పసుపు వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇదిగో నల్లండి, నల్ల తీసుకొచ్చాడు ఈరోజు మా వారు. దీన్ని చూస్తుంటేనే ఒళ్ళంతా అదో రకంగా అయిపోతుంది. అయినా తప్పదు కదా, తినాలంటే చేయింది తప్పదు కదా. ఇక్కడ ఉన్నదాన్ని బట్టి మనం కారం, సాల్ట్ తీసుకోవాలి. ఇలా వేసుకొని చిన్న చిన్న పీసెస్గా కలుపుకోవాలండి దీన్ని. ఇలా రకరకాలుగా చేస్తారు, కొంతమంది ఉడికించి చేస్తారు. కానీ నేను ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే చేస్తాను. ఈ ప్రాసెస్ అందరికీ ఈజీ అయిన పద్ధతి అండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ముందుగా పోపు పెట్టుకొని ఉన్నాం కదా, ఆ పోపులో వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుతూ ఉంటుంది. జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఉడికించుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఏం పని ఉందండి, పోపు పెట్టుకునేటప్పుడు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇది ఉడికేసరికనే కొంచెం టైం పట్టుద్ది. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. కొత్తగా ఉడికి వంట చేసే వాళ్ళు కూడా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా ఇది ఈజీగా ఉండిద్ది పద్ధతి. కొంతమంది ఉడికించి చేస్తారు, ఏదో ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేస్తుంటారు. నేనైతే ఈ పద్ధతిలోనే చేస్తానండి ఎప్పుడు. ఇది దోశలోకి రైస్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చపాతీలో వీటిలో మేము ఎప్పుడూ ఎప్పుడు ట్రై చేయలేదు. ఓన్లీ మేము దోశలోకి రైస్లోకి ట్రై చేసాము. ఇదిగో ఈ రకంగా ఉడుకుతూనే ఉండాలి, సన్న సెగ మీద ఉడికించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడిని చల్లుకోవాలి. ధనియాల పొడిని చల్లుకొని కలుపుకోవాలి. తిప్పుకోవటం మటుకు గ్యాప్ ఇవ్వకూడదండి, ఎందుకంటే ఇది వెంటనే అడుగంటుకొని పోద్ది. అడుగంటుకుందంటే మాడిపోయినట్టు అర్థం, మాడవాసన వచ్చుద్ది, టేస్ట్ మారిపోద్ది, తినబుద్ధి కాదు. సన్నసగ మీద పెట్టినా కానీ అడుగంటుకుంటూనే ఉంటుంది. ఇదిగో అంటుకుంటూనే ఉంది, నేను తిప్పుతూనే ఉన్నాను. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఇది ఉడకటానికే టైం తీసుకుంటుంది, పెద్ద పని ఏం కాదు ఇది. ఈ పద్ధతిలో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టుద్దండి. ఎక్కువ అంటే మరీ ఓవర్గా వేసుకోవద్దు. ఈ నీరంతా ఉడికేసరికల్లా ఆయిల్తోనే మనకి రైస్లో కల్ కలిసి వచ్చుద్ది.
ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలి, అసలు గ్యాప్ అన్న మాట ఇవ్వకూడదు. కారం సాల్ట్ చూసుకునే వాళ్ళు ఇప్పుడు చూసుకోవాలండి. ఇది దగ్గర పడ్డాక చూసుకున్నా కానీ వేసుకొని కలుపుకోవేది కాదు, కలవదు కూడా. నేనైతే ఇప్పుడు చూస్తాను కారం సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే వేసుకుంటాను. ఒక ముక్క తీసుకొని టేస్ట్ చూడాలి సాల్ట్ సరిపోయిందో లేదో. చూడండి, అంటుకుంటూనే ఉంది. ఇదిగో కాలుతుంది బా. ఇదిగో ఈ రకంగా ఉడుకుద్దండి. దగ్గర పడ్డట్టే ఒక రెండు నిమిషాలు అయితే సరిపోద్ది. సాల్ట్ తక్కువైంది, నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కారం సరిపోయింది, ఎంత కొంచెమే తక్కువైంది. అడుగు అంటుతూనే ఉంది, తిప్పుకుంటూనే ఉన్నాను, అడుగు అంటుతూనే ఉంది. ఇదిగో అయిపోవచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తూనే ఉన్నారుగా, గ్యాప్ ఇవ్వకుండా తిప్పుకుంటూనే ఉన్నాను, అయినా అంటుకుంటూనే ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్, తినాలనిపిస్తుందా? వచ్చేయండి, అందరం కలిసి తిందామండి సరదాగా. అయిపోయింది ఫ్రెండ్స్, ఏం లేదు. అంతా ఒకసారి కనుక్కొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ పెట్టుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఆదరించి అభిమానించిన వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్టింగ్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఇమ్మీడియట్గా రైస్ రైస్ పెట్టుకొని రైస్లో వేసుకొని కలుపుకొని తినదాకా మనసు ఆగదు, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకు కూడా తినాలనిపిస్తే వచ్చేయండి, అందరం కలిసి తిందాం. అలాగే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్, అంతవరకు సెలవు.